హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇవాళ అండి ఒక మంచి హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ మీతో షేర్ చేస్తామని ఇవాళ అనుకుంటున్నానండి. ఇది నేను ఎప్పటి నుంచో చేస్తున్నానండి. చాలా హెల్దీ అండి, పిల్లలకి అనేది, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి కూడా చాలా అంటే మంచి హెల్దీ అండ్ ఫుడ్ అండి. ఇది మామూలుగా దోశలు, ఇడ్లీలు అట్లా కాకుండా అండి, ఇది మంచిగా అరుగుదల బాగా అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇడ్లీకైనా అండి, దోశకైనా ఎంత ప్రాసెస్ అండి, అంత ప్రాసెస్ కూడా అవసరం లేదండి. నైట్ నానబెట్టామా, మార్నింగ్ చేసుకున్నామా, మనం ఇంట్లో మిక్సీ జార్తో వేసేసుకుంటే సరిపోతుంది. బయట తీసుకెళ్ళి ఆడిచ్చడాలు అంటే ఇప్పుడు గ్రైండర్కైనా వేయడం అవన్నీ కాకుండా ఈజీగా ఇంట్లోనే చేసేటట్టు నేను చెప్తానండి. ప్రాసెస్ అయితే కొలతలతోటి చెప్తానండి, మీరు ట్రై చేయండి. చాలా హెల్తీ అయితే మంచిగా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు నేను ఎలా తీసుకుంటున్నానంటే, ఇప్పుడు ఒక కప్పు, ఇప్పుడు టూ కప్పులు పెసలు తీసుకున్నాను అనుకోండి, వన్ కప్ వచ్చి బియ్యం తీసుకోవాలి. అదేవిధంగా మీరు ఏ గ్లాస్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తున్నాను, మీరు దేనితోనైనా మీకు ఎంత సరిపడద్దో దాంతో టూ తీసుకున్నారనుకోండి, పెసరు ఒక గ్లాస్ మనం కంపల్సరీగా రైస్ ఉండాలి. అంటే అంటే టూకి వన్ అయితే సరిపోయిద్ది, మరీ అయితే ఎక్కువ అయితే అవసరం లేదు, ఇలాగైతే సరిపోతుంది. ఇట్లా బాగా కలిపేసేద్దాము. ఒక ఫైవ్ అవర్స్ అండి పక్కన పెట్టేసాలి, మంచిగా బాగా నానుతుంది. అంటే ఫైవ్ అవర్స్ అంటే ఇప్పుడు మనకి మార్నింగ్ టైం పనులు ఉండి మర్చిపోతూ ఉంటాం, అందుకని నైట్ టైం ఓవర్ నైట్ నానబెట్టేసాం అనుకో, పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి అయితే యూజ్. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అనే కాదండి, ఈవినింగ్ స్నాక్స్ కానీ అదేవిధంగా నైట్ పడుకునేటప్పుడు తినడం చాలా అంటే మంచిగా. అంటే పెసలు ఉన్నాయి కదా, ఎట్లా అరుగుతాయి అరగవు అనుకుంటున్నారు కదండి, పెసలకి దానికి సంబంధం లేదండి. దాంట్లో మనం వేయాల్సిన అన్నీ వేస్తాం కాబట్టి మంచిగా అల్లము జీలకర్ర అవన్నీ వేస్తాం కాబట్టి మంచిగా ఆరోగ్యానికి మంచిదండి, మంచిగా కూడా అరిగిపోతుంది. అందుకని ఈ తర్వాతని ఇప్పుడు అదిగోండి మంచిగా అట్లా నానబెట్టేసుకుని మార్నింగ్ చూసేసరికి మంచిగా ఉబ్బిపోయాయండి. ఎంత బాగా బాగా నానిపోయి మీరే చూడండి. బాగా నానిపోయిన వాటిని ఒకటికి నాలుగు సార్లు అండి. అంటే అవి పెసలు కదండి, పెసల పప్పు అయితే ఓకే అండి, ఎక్కువసేపు అయితే కడగనక్కర్లేదు. పెసలు అంటే అవి వాటి పట్టు కూడా ఉంటుంది కాబట్టి మంచిగా చాలాసార్లు అయితే కడగాలి. ఒక ఫోర్ టు ఫైవ్ times కడుక్కొని, కడిగిన తర్వాత దాంట్లో అండి మనం ఇప్పుడు అల్లం ముక్క కొంచెం, రెండు పచ్చిమిర్చి వేసానండి. మీరు ఎంత అంటే మీకు కావాల్సిన వరకే వేసుకోండి పచ్చిమిర్చి, మన కారానికి తగ్గట్టు. నేనంటే పిల్లలు తింటారు కాబట్టి తక్కువ వేసుకున్నాను. కొంతమంది పైన అంటే ఎప్పుడేమి వేసుకోకపోయినా మనం దోశ వేసేటప్పుడైనా పైన వేసుకోవచ్చు. నేను ఇక్కడే వేసేసానండి అల్లము. అంటే పిల్లలు పచ్చిమిర్చి అంటే అప్పుడు వేసాం అనుకో అస్సలు తినరు, ఇప్పుడైనా కొంచెం వేసాం అనుకో అంటే దాంట్లో మిక్స్ అయిపోతుంది కాబట్టి తింటారు. కొంచెం అల్లము, అదేవిధంగా కొంచెము వచ్చి రెండు పచ్చిమిర్చి, అదే కొంచెం జీలకర్ర, కొంచెం అంటే జీలకర్ర ఎందుకు వేస్తానంటే అరుగుదల బాగుంటుందండి. అంటే పెసలు కదండి, కొంచెం అరుగుదల తక్కువగా ఉంటుంది కాబట్టి పెస జీలకర్ర వేసాను మంచిగా అరిగిపోతుంది. అవన్నీ వేసేసి ఆ కొంచెం ఉప్పు వేసి మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత అండి దాన్ని మనం ఎట్లా మిక్సీ పట్టాలంటే అండి, కొంచెం వాటర్ వేసుకుంటూ ఎక్కువ అంటే మనం దోసపిండి ఎలా తయారు చేసుకున్నా ఆ విధంగా చేసుకోవాలండి. మరీ ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా చేసుకున్నాం అనుకోండి అసలుకి మనకి దోశ రాదు. అదేవిధంగా గట్టిగా చేసుకున్నా బాగుండదు. ఇంకోటండి, మనం బరకగా కాకుండా మెత్తగా వేసేసుకోవాలి మిక్సీకి. ఎంత మెత్తగా ఈజీగా ఉంటుందో అంత బాగా పలచగా వస్తాయండి దోశలు. అంటే అంటే అప్పుడు మనం పేపర్ దోశ అంటే ఆ టైప్ పలచగా వస్తుంటాయి. అదే కానీ కొంచెం గట్టిగా ఉన్నాం అనుకో బాగోదు. అందులో వేడిగా కూడా తినేసేటండి, మళ్ళీ చల్లబడిపోయిన తర్వాత అనుకోండి బాగానే ఉండవు, కొంచెం గట్టిగా అయిపోతాయి. అంటే వేడిగా చేసుకున్నప్పుడు తింటే బాగుంటుంది. ఇదిగోండి మంచిగా నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లూజ్గా అంటే మరీ లూజ్గా కాదు, మరీ టైట్గా కాదు, నార్మల్గా నేను చూపించిన విధంగా కలుపుకోండి.
కలుపుకున్న తర్వాత అండి ఇప్పుడు మనం పక్కన ఇదిగోండి మనం సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే ఒకసారి చెక్ చేసేసుకోండి. అంటే ఇందాక మనం ఆల్రెడీ వేసాం కదా మిక్సీకి వేసేటప్పుడు, ఇప్పుడు మళ్ళీ కొంచెం చెక్ చేసేసుకుంటారు అనుకోండి బాగుంటుంది. ఇదిగోండి నెక్స్ట్ వచ్చి నేను దోశ పానం పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత అండి దాంట్లో మనం ఆల్రెడీ దోశలు అవి పోస్తుంటాం కాబట్టి ఇది కొంచెం పెసరపప్పు కాబట్టి కొంచెం దాన్ని మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఆనియన్ ఉంది కదా దాన్ని కొంచెం కట్ చేసుకొని మంచిగా మసాజ్ చేయాలండి. నేను ఆయిల్ వేసి మసాజ్ చేసామనుకోండి ఒక ఫైవ్ మినిట్స్ అప్పుడు బాగా అంటే మనకి ఈజీగా అంటే ఎట్లా అంటే ఇప్పుడు అంటే అతుక్కుంటుంది అట్లా కాకుండా నీట్గా అయితే బాగా వస్తుంది. ఇది కూడా నెక్స్ట్ అయితే నేనైతే దోశ వేసాను అండి. దాన్ని అంటే నేను నార్మల్గానే వేసుకున్నాను, అంటే మరీ తిక్కగా కొంచెం బరకగానే వేసుకున్నాను, అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం క్రిస్పీగా బాగుంటుంది కదా అని కొంచెం అట్లా వేసుకున్నాను అండి. ఇదిగోండి ముందుగా నేను ఇప్పుడు ఇదిగోండి ఇది క్యారెట్, అదేవిధంగా అల్లము, ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అండి. నేనైతే పచ్చిమిర్చి అయితే వేయట్లేదు, దాన్ని పచ్చిమిర్చి వేసుకుని కరివేపాకు ఇవన్నీ వేసుకోవచ్చండి. అదేవిధంగా నెక్స్ట్ అండి ఇంకోటి ఉంది అండి, దీంట్లో మనం ఉప్మా కూడా వేసుకోవచ్చు. ఉప్మా పెసరట్టు మా ఇంట్లో అయితే పెద్దగా తినరండి ఉప్మా పెసరట్టు, అందుకని నేను నార్మల్గానే ఇట్లా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో క్యారెట్, అదేవిధంగా అల్లము, నెక్స్ట్ వచ్చి ఆనియన్ వేసేసుకున్నాను. వేసేసుకున్నారు ఇదైతే నేను కూడా తినలేను, మా హస్బెండ్కి వేసేస్తున్నాను. ఈ విధంగా కొంచెం అటు ఇటు కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసుకొని దీన్ని మనం తిరగ తిప్పకూడదండి. అట్లా తిరగ తిప్పామనుకో అవన్నీ మాడిపోతాయి. అందుకని తిరగ తిప్పకుండా ఇట్లా మనం ఫోల్డ్ చేసుకుంటాం. ఇప్పుడు హోటల్ స్టైల్ మనం ఫోల్డ్ చేసుకున్నాం అనుకో కొంచెం మనకు చూడడానికి కూడా హోటల్ అంటే ఆ టైప్లో అనిపిస్తుంది కాబట్టి అట్లా ఫోల్డ్ చేసి కొంచెం అట్లా అంటే మనం ప్రెస్ చేసామనుకోండి లోపల ఉన్న క్యారెట్, యారెట్, ఆనియన్, నెక్స్ట్ అదేవిధంగా అల్లం ఉంది కదండి, కొంచెం మెత్తబడతాయి. మరీ అంటే కరకర అనిపించుకోకుండా కొంచెం మెత్తబడ్డాయి అనుకోండి బాగుంటుంది. ఇదిగోండి ఇది పక్కా తీసేసుకున్నాను. కొంచెం ప్లెయిన్ దోశ కూడా ఒకటి వేద్దాంలే అని చూపిద్దాం అనుకున్నాను. ఆ ప్లెయిన్ దోశ అయితే నాకండి, అంటే మా నేనైతే అవన్నీ తినను, ఆల్రెడీ దీంట్లో అల్లము అవన్నీ వేస్తున్నాను కాబట్టి ఎందుకు నాకు వద్దన్నాను. మా హస్బెండ్ అయితే నాకు అట్లా వేసి అన్నసరికి నేను వేసి ఇచ్చానండి. మా పిల్లలకైతే మార్నింగ్ వేసేసానండి, వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసేసారు. పిల్లలకంటే స్కూల్ టైం అయిపోద్ది కాబట్టి ఇప్పుడు అంటే వీడియో తీసి చేయాలంటే అనుకో చాలా లేట్ అయిపోతుంది, అందుకని నేను వాళ్ళకి పెట్టి పంపించేసాను. అప్పుడైతే వీడియో తీయలేదు. నేను మా హస్బెండ్ వేసుకుంటున్నాము. ఇంకా మా హస్బెండ్ ఈరోజు హాలిడే అండి, అందుకని వేసుకునేసరికి లేట్ కొంచెం లేట్గా అంటే అంత వర్క్ అంతా అయిన తర్వాత చేసేసుకుంటానండి. ఇదిగోండి ఇట్లా తిప్పుకొని అటు ఇటు తిప్పి మంచిగా కాల్చుకొని కొంచెం మనం ఆయిల్ ఎక్కువ వేసుకుంటాం కాబట్టి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని బాగా అటు ఇటు కాల్చుకున్నానండి. దీంట్లో పల్లీల చట్నీ వేసానండి. దీని అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుంది. నేనైతే పల్లీ చట్నీ చేశాను. అల్లం చట్నీ కానీ ఇప్పుడు కొత్తిమీర పచ్చడి కానీ అట్లాంటివి అయితే చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే పిల్లల కోసం అని పప్పుల చట్నీ చేశాను, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు తినరు కదండి అల్లం చట్నీలు ఇవన్నీ, అందుకని వాళ్ళ కోసం చేసి ఇంక మాకు ఏం చేసుకుంటాం ఇంత ఇద్దరికి అనుకోని లెక్కలో మేము కూడా ఇదే తినేసేసాము. ఆల్రెడీ తినేసారు కాబట్టి నేను ఇదిగోండి రెండు దోశలు వేసుకున్నాను. అదైతే నేను తినను, కానీ సర్లే మా హస్బెండ్ వీడియో తీస్తాను నువ్వు తిను అని చూపించు అంటే, లేదు లేదు ప్రతిసారి నేనే అయిపోతున్నా ఈసారి నువ్వు చూపించు అన్నాడు. అది కూడా నేను తిన్నాను. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. నేను వీక్లీ టూ త్రీ times అయితే కంపల్సరీగా చేస్తానండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. మన ఛానల్ మీకు నచ్చినైతే లైక్.